ఈరోజు వెలిగొండ ప్రాజెక్ట్ సంబంధించి టన్నల్ ఏరియా, అదేవిధంగా ఫీడర్ కెనాల్ వర్క్స్ ప్రారంభించిన ఏరియాను కూడా చూడటం జరిగింది. దీని నేపథ్యం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ని వెలిగొండ ప్రాజెక్టు చూడటం, అదేవిధంగా ఈ ఫీడర్ కెనాల్ వర్క్స్ కూడా ప్రారంభిస్తారు. సో దాంట్లో భాగంగానే నేను జిల్లా యంత్రాంగం తరపున నేను, నాతో పాటు జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారు, మిగతా ఆఫీసర్లు అందరూ కూడా ఈ ప్లేసెస్ అన్నీ కూడా చూడటం జరిగింది. సో ఏ విధమైనటువంటి సెక్యూరిటీ మెజర్స్ తీసుకోవాలి, అదేవిధంగా ప్రజలతో ఆయన ఇంటరాక్ట్ అయినప్పుడు ఏ ప్లేస్లో ఇంటరాక్ట్ అవుతాడు అనే విషయాలను పరిశీలించడం జరిగింది. ఇప్పుడు కొన్ని ప్లేసెస్ అయితే చూసాము. అండ్ ఫైనల్గా మళ్ళీ ఒకసారి ఎస్పీ గారు, నేను కూడా వచ్చి ప్లేసెస్ అన్ని కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ మీటింగ్ పెట్టాలి, తర్వాత ఎక్కడ సీఎం గారు వస్తారు, ఏ ఏ ప్లేస్ చూస్తారు అనేది ట్వంటీ ఫస్ట్ కల్లా నిర్ణయించడం జరుగుతుంది. Thank you.
Sir ఇరవై నాలుగు ఇరవై ఐదా సార్ వచ్చేది?
ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖుని మనకు వచ్చిన షెడ్యూల్ ప్రకారం ఇరవై ఐదు అని వచ్చింది.
ఇరవై ఐదు.
సో ఈ లోపులోనే మేము ట్వంటీ ఫస్ట్ కల్లా మీకు పూర్తి వివరాలు ఇవ్వగలుగుతాం.